పెట్టేసాడు. అసలు ఆ వాయిస్ ఎంత బేస్గా ఉందంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నేను ఫోన్ చేసేటప్పటికి మూడున్నర బిట్వీన్ నాలుగు అంతా వస్తుంది
సాధారణంగా మనకు డౌట్ ఉంటుంది, ఆయన ఎత్తుతారా లేదా, ఎవరు ఎత్తుతారు అవతల, ఏ? అసలు మన ఫోన్ రిసీవ్ చేసుకుంటారా లేదా
లేదా అనేది ఉంటుంది. కానీ ఆయన ముందుగా చెప్పాడు, ఆయన బయలుదేరే ముందు నువ్వు ఫోన్ చేయి, ఈ ఫోన్ నేను లిఫ్ట్ చేస్తానని చెప్పాడు ఆయన. దాని ప్రకారంగా నేను ఫోన్ చేశాను అనమాట. అది కూడా ఎంత బెదురుతా బెదురుతా ఏమంటాడో ఏంటో అన్నట్టుగా ఫోన్ చేశాను. ఫోన్ ఎత్తగానే ఎస్ అన్నాడు. సార్ నమస్కారం సార్, నేను ఇలాగా సాయి జ్యోతి అని ఫోటోగ్రాఫర్ని. ఓకే మీ ప్రోగ్రామ్ ఫిక్స్, మీరు బయలుదేరి రావచ్చు. అది అది చెప్పడం కోసం, అంటే ప్రోగ్రామ్ ఏమన్నా చేంజ్ అయితే చెప్పడం కోసం అని ముందుగా ఫోన్ చేయమన్నాడు.
అది ఓకే.
సార్ ఈరోజు నేను బయలుదేరుతున్నాను అండి. ఓకే వెరీ గుడ్ అని చెప్పేసి పెట్టేశాను. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత గేటు దగ్గర నుంచి ఇంటిమేషన్ ఇచ్చాడండి లోపలికి, ఫలానా పర్సన్ వస్తాడు, అతనైతే గేటు దగ్గర నిలబెట్టి మీరు మాట్లాడడం ఎవరు అడగడం అనేది లేకుండా ఫలానా సాయి జ్యోతి గారు వస్తున్నారు, గేటు దగ్గరికి వచ్చిన తర్వాత వారిని లోపలికి పంపించాను అని గేటు దగ్గర నుంచి ఆయన ఇంటిమేషన్ ఇచ్చాడు మొత్తం.
ఆహా! ఓకే.
నేను మద్రాస్ ట్రైన్ దిగి వెళ్ళిన తర్వాత చూస్తే షాక్ అనమాట. నాచారం
నాచారం కుటీరంలో. ఓకే.
నాచారం కుటీరంలో రూమ్ కూడా అక్కడే, వారికి రూమ్ అది ఇవ్వండి అన్నీ ఏర్పాటు చేసేయండి.
ఓకే.
లోపలికి వెళ్తే అసలు మతిపోయింది నాకు. గేటు దగ్గర నుంచి సార్ పెద్ద అని చెప్పారు మీ గురించి. లోపలికి తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్ళారు అలా తీసుకెళ్ళారు, అక్కడ రూమ్ అది ఇచ్చారు. ఇక్కడ ఫ్రెష్ అయిపోయి ఆ రోజు ఉన్నాను. మర్నాడు షూటింగ్, పదో తారీఖు షూటింగ్. అయితే మనకి జనరల్గా మెడ్రాస్లో షూటింగ్ అంటే ఒక ఐదు ఐదున్నరకి కారు వస్తుంది, బయలుదేరుతాం, మ్యాక్సిమం ఆరుకి స్టార్ట్ అవుతాం.
ఓకే.
అక్కడ పద్ధతులు మామూలుగా అది. ఈ లోపు కంటే ఎర్లీ మార్నింగ్ ఒక ఫోర్ థర్టీకి అలా లేచిపోయి రెడీ అయిపోయి ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా రెడీగా ఉంటాం, ఈలోపు కారు వస్తుందని చెప్పి అది టైమింగ్.
ఓకే.
అయితే ఫస్ట్ టైం నేను వెళ్ళాను, ఇంకా ఆవేళ రెస్ట్ తీసుకున్నాను. ఆ వేళంతా బాగా జరిగిపోయింది. మర్ మర్నాడు షూటింగ్ మార్నింగ్ మార్నింగ్ అని చెప్పేసి పడుకున్నాను.
షూటింగ్ కాబట్టి
టూ థర్టీకి వచ్చి తలుపు కొట్టారండి తెల్లవారుజాము.
తెల్లవారుజామున.
నేను జనరల్గా ఏంటంటే ఆ టైమింగ్లో ఉండిపోయా.
ఓకే.
షూటింగ్ అంటే పొద్దున్నే కదా ఉంటుంది మామూలుగా, ఒక ఐదున్నరకి నాలుగున్నరకి అలా లేకొచ్చులే అని నాలుగున్నరకి అలారం పెట్టేసుకుని ఒక గంటలో రెడీ అవుతాం కదా అన్నట్టుగా టూ థర్టీకి ఫోన్ అది వచ్చి తలుపు కొట్టారండి. టపటపా కొడితే ఓపెన్ చేసి పెద్దయ్య గారు అర్జెంటుగా మిమ్మల్ని రమ్మంటున్నారు షూటింగ్ బయలుదేరి. ఒక షాక్ నాకు అని వెంటనే టకటకటక మొహం కడేసుకుని స్నానం చేసేసి వెంటనే బట్టలు వేసుకుని కెమెరా తీసుకుని బయలుదేరి చైతన్య రథం దగ్గర ఉండమని చెప్పేసి అన్నారు.
ఓకే.
అక్కడే ఉన్నాను. ఆ రోజు నర్సపూర్ ఫారెస్ట్లో షూటింగ్.
ఓకే.
ఆ షూటింగ్ అయితే చైతన్య రథం దగ్గరికి వెళ్ళాను. ఈలోపు ఆయన వచ్చారు, నమస్కారం సార్ అని చెప్పాను. పైకి ఎక్కారని ఎక్కిన తర్వాత ఆ వ్యాన్లోకి నన్ను ఎక్కమన్నారు. ఎక్కాను. ఈ ఆయన ఎలా కూర్చుంటారు మామూలుగా, ఈయనకి ఆపోజిట్లో ఒక బల్లలాగా ఉంటుంది, మిగతా వాళ్ళందరూ అక్కడ కూర్చుంటారు.
ఓకే.
అది పొజిషను. ఇలా ఎక్కిన వెంటనే పక్కనే ఉంటుంది అనమాట. ఆయన కూర్చున్నారు, నేను పైకి ఎక్కాను. అక్కడ అందరూ నుంచుని ఉన్నారు పైన. ఎక్కిన తర్వాత ప్రెస్ రిపోర్టర్స్, మేకప్ మ్యాన్, వీళ్ళందరూ యూనిట్కి సంబంధించిన కొంతమంది మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళు ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు లోపల?
పైకి ఎక్కమన్నారు, ఎక్కాను. ఎక్కడ కూర్చోవాలో నాకు అర్థం కావట్లేదు. అంటే కొంతమంది నుంచుని ఉన్నారు, మిగతా వాళ్ళు ఏమో ఎదురుగా కూర్చున్నారు. నాకు గ్యాప్ అదే ఉంది దాంట్లో. కూర్చోవాలా వద్దా అనేది ఒక సంశయంలో ఉన్నాను. అంటే కింద కూర్చోవాలా అంటే కొంతమంది కింద కూర్చున్నారు ఆయన దగ్గరే, అక్కడ కూర్చోవాలా ఇక్కడ కూర్చోవాలా అనేసరికి ఏం చూస్తున్నారు కూర్చోండి అన్నాడు. అనేసరికి టక్కనే కూర్చుండిపోయాను ఆ సీటు మీద కూర్చుని. ఈరోజు మంచి సీన్స్ తీస్తున్నాం, శకుంతల విశ్వామిత్రుడు కాంబినేషను అని చెప్పి, అందులో జూనియర్ ఆర్టిస్టు శకుంతల కొడుకు, అదే జూనియర్ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ ఆ సీన్ అనమాట.
ఆ! జూనియర్ ఎన్‌టిఆర్ అవును.
మంచి స్టిల్స్ వస్తాయి, మీరు అడిగి తీసుకోండి, ఏది బాగుందో
అంటే భరతుడి పాత్ర జూనియర్ ఎన్‌టిఆర్.
మంచి స్టిల్స్ వస్తాయి, మీరు తీసుకోండి, అడిగి తీసుకోండి అని చెప్పేసి అన్నారు. ఓకే సార్, అలాగే సార్, మంచి మంచి వస్తాయి, బాగా ఆలోచించుకోండి, తీయండి అని చెప్పేసి అన్నారు. అలాగా ఆయన అలా యోగ నిద్రలోకి వెళ్ళినట్టు వెళ్ళాడు ఆయన. వ్యాన్ వెళ్తుంది, మధ్యలో ఒక్కసారి ఆగింది, ఏం రథం ఆగింది అన్నాడు. ఏంటి ఎంత నిద్రలో కూడా ఎంత అని నాకు అనిపించింది ఒకసారి.
<laughs> యోగ నిద్ర అన్నమాట అది.
ఏం రథం ఆగింది అన్నాడు. ఎంత సార్ ఇలాగ పలానా ట్రాఫిక్ ఏదో చెప్పారు. ఓకే సరే. తర్వాత కాసేపటికి లేచాడు. ఏమండి భోజనం చేశారు మీరు అన్నాడు. భోజనం నాకు అర్థం కాలేదు, అంటే రాత్రి చేసిన భోజనం లేకపోతే కన్ఫ్యూజ్ అయ్యాను. సార్ లేదు సార్. ఏం శ్రమదండగా?
అంటే టిఫిన్ చేయాలిగా పొద్దున్నే, అది ఎక్కడ?
అదే ఆయన అడిగింది.
ఓకే.
అది టిఫిన్ అని చెప్పలేదు, భోజనం చేశారా మీరు అన్నాడు. అనేసరికి నాకు అర్థం కాలేదు. సరే అని లేదు సార్ అన్నాడు. ఎన్టీఆర్కి ఏం శ్రమదండగా చేయాలి కదా మీరు, ఇక్కడి నుంచి అలా చేయకండి, మీరు చేసి బయలుదేరండి అన్నాడు. ఓకే సార్ అలాగే సార్. మిగతా వాళ్ళందరిని అడిగాడు ఆయన, ఏ మీరు చేశారా మీరు చేశారా? చేశాను చేశాను అంటే వీళ్ళకి అండర్స్టాండింగ్ అనమాట.
ఓకే.
వీళ్ళందరికీ అండర్స్టాండింగ్ ఇదైపోయింది. దాని తర్వాత చేశాను అనేసరికి నాకు మాత్రం పెట్టాడు ఆయన, ఎందుకు మీరు శ్రమ దండగా చేస్తున్నారు అయితే సరే ఓకే సార్, నెక్స్ట్ టైం ఆ ఇది రాకుండా చూసుకుంటాను, ఓకే వెరీ గుడ్ అని చెప్పిస్తున్నాడు. మళ్ళీ ఆయన
యో నిద్రలోకెళ్ళిపోయారు. యోగ నిద్రలోకెళ్ళిపోయారు.
తెల్లవారుజాము నాలుగున్నరకి మేము లొకేషన్కి వెళ్ళిపోయాం. ఎర్లీ మార్నింగ్ అంతా మిస్ట్ ఎఫీరియన్స్లో ఉంది, ఫారెస్ట్ అంతా కూడా నిర్మానుషంగా ఏం
ఓకే. మరి ఏం తిన్నారా అసలు? మీరు ఏం తినలా?
లేదండి. ఆయన అడిగిన దీనికి సమాధానం చెప్పేసాను అంతే.
హ్మ్. ఆయన పోనీ ఆయన తినాలిగా?
ఆయన తెల్లవారుజామున అయిపోతుంది కదా, ఆయనది ఆ గొడవ లేదు కదా.
అప్పటికే అయిపోద్ది ఆయనది.
మిగతా వాళ్ళు కూడా ఆ పొజిషన్లో ఉండాలన్నది ఆయన ఉద్దేశం.
ఉద్దేశం అదే.
అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత షూటింగ్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఇక ఇప్పుడు ఆ లైట్లు పెట్టడం అని ఇది అని ఏదని చేస్తూ ఉంటాం. చేసినప్పుడు కూడా టైం ఎందుకు దానికి టిఫిన్ కోసం ఎందుకు టైం వేస్ట్ చేయాలి అన్న పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట.
ఓకే.
ఆ విధంగా ఆయన చెప్పేసారు. దాని తర్వాత నాకు లొకేషన్కి వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత అక్కడ టిఫిన్ అది ఇచ్చారు, చాలా అద్భుతమైన టిఫిన్ అండి.